హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు మరో శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక త్వరలోనే అంగన్వాడీ టీచర్లు, ఆశాలకు జీతాలను పెంచనున్నట్లు మంత్రి దనసరి సీతక్క చెప్పారు. కొత్తగూడెంలో గురువారం ఇందిరమ్మ అమృతం స్కీమును ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొదట ఇందిరమ్మ అమృతం స్కీమును ప్రారంభిస్తున్నామని, కొమరం భీము ఆసిఫాబాదు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో కూడా ఈ స్కీమును అమలు చేస్తున్నామన్నారు. మూడు జిల్లాల్లో రక్తహీనతతో బాధపడుతున్న పద్నాలుగు నుంచి పద్దెనిమిదేండ్ల వయసున్న యాభై వేల రెండు వందల అరవై తొమ్మిది మంది బాలికలకు ఈ స్కీము ద్వారా లబ్ధి కలుగుతోందని, ఒక్కో బాలికకు నెలకు రెండు అమృతం ప్యాకెట్లు ఇస్తున్నామని తెలిపారు. ఇక రాష్ట్రాన్ని రక్తహీనత రహిత రాష్ట్రంగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ అమృతం స్కీమును తీసుకువచ్చిందన్నారు. అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ ఫ్రీ అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ ప్రైమరీ స్కూళ్లుగా మార్చామని, సెంటర్లలో సరుకులు పక్కదారి పట్టిస్తే సర్వీసు నుంచి తొలగిస్తామని హెచ్చరించారు. అంగన్వాడీ టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చేందుకు అనుమతిస్తూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బుధవారం సంతకం చేశారని తెలిపారు. తల్లిదండ్రులు లేని పిల్లలకు మిషన్ వాత్సల్య స్కీములో భాగంగా నెలకు నాలుగు వేలు ఇస్తున్నట్లు చెప్పిన ఆమె జిల్లాకు మంజూరైన డెబ్బై నాలుగు పాయింట్ అరవై నాలుగు లక్షల చెక్కును అందజేశారు. ఇక మహబూబాబాదు ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, తెల్లా వెంకట్రావు, పాయం వెంకటేశ్వర్లు, జారే ఆదినారాయణ, మహిళా శిశు సంక్షేమ శాఖ principal secretary Anitha Ramachandran, director Kanthi Wesley, I T D A P O Rahul పాల్గొన్నారు. పాత కొత్తగూడెం నుంచి పెనుపల్లి వెళ్లే దారిలో వాగుపై హైలెవెల్ బ్రిడ్జి పనులకు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో కలిసి శంకుస్థాపన చేశారు.